హాయ్ అండి, ఈరోజు మా పిల్లలకి స్నాక్స్కి మినపప్పుతో జంతికలు చేసామండి. స్కూల్కి స్నాక్స్ తీసుకెళ్ళడానికి, ఇంటి దగ్గర టీతో తినడానికి రోజు ఆయిల్ ఫుడ్స్ చేయలేం కదా, అందుకు పిల్లల కోసం వారానికి ఒకసారి స్నాక్స్ ఇలా ప్రిపేర్ చేసుకుంటాం మేము. ఇందాక మినపప్పు చూపించాను కదా, ఒక గ్లాసుడు మినపప్పు కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. అదే గ్లాస్తో 3 గ్లాసులు వరిపిండి, ఒక గ్లాస్ నువ్వులు తీసుకోవాలి. ఇదిగోండి, వరిపిండి ఒక బేషన్లో వేసుకొని ఆ వరిపిండి, ఉప్పు తగినంత, మనకి కారంకి తగ్గట్టు ఉప్పు, మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారంకి తగ్గట్టు కారం వేసుకోవాలి. మేము ఎండుమిరపకాయలతో పొడి కారం ఆడించుకొని ఉంచుకుంటాం ఇలాంటి వంటకాల కోసం, కొన్ని ఫ్రైల కోసం కూడాను. అంటే వంటకాలకి పొడి కారమే వేయాలి, మసాలా కారం యూజ్ చేయకూడదు. అందుకే కారం ఆడించి ఉంచుతాము. ప్రియా కారం కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకున్న తర్వాత ఆ మినప్పప్పు ఉడికింది. చల్లగా అయిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి మిక్సీ జార్లో. ఆ మిక్సీ జార్లో చేసిన పేస్ట్తోని ఇవన్నీ నువ్వులు కూడా వేస్తాను. అన్నీ వేసుకున్న తర్వాత ఆ పేస్ట్తో ఇది ముద్దలా తయారు చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం అదే ముద్దతో మొత్తం కలుపుకోవాలి. కొంచెం చాలనట్టుంటే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి మిక్సీ జార్ కడుక్కొని ఆ వాటర్తో కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. చపాతీ ముద్ద కన్నా కొంచెం గట్టిగా కలపాలి, ఎందుకంటే ఆయిల్ లాక్కుండా ఉంటుంది, లేకపోతే జిడ్డు జిడ్డుగా ఉంటుంది. కొంచెం గట్టిగా ఉండాలి ముద్ద. మనము అందులో జంతికల గొట్టంలో వేసినప్పుడు కొంచెం తడి చేసి వేస్తాం కాబట్టి ముందే తడి చేయకూడదు. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇదిగోండి జంతికల గొట్టం ఇలాంటిదైనా పర్లేదు, స్టార్ లాగా ఉంటుంది కదా ఆ షేప్దైనా పర్లేదు. అవి తీసుకొని ఇలాగ ముద్ద చేసుకొని అందులో పెట్టుకోవాలి. పెట్టేసి జంతికలాగా అదిగోండి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాగ జంతికలాగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఈ జంతిక రెండు పక్కల తిరగేసుకొని బాగా బాగా వేగించాలి. ఎర్రగా వేగిన తర్వాత తీయాలి. ఫస్ట్ కాబట్టి మొత్తం పెద్దదే నొక్కాను నేను. తర్వాత అదిగోండి చూడండి, చాలా గుల్లగా వస్తాయన్నమాట, క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. మేము బయట స్నాక్స్ తయారు, మా ఆయన బయట తినకూడదు, ఆయిల్స్ మంచి వాటర్ అనేసి ఇంటి దగ్గరే చేయమంటారు ఎక్కువగా. అందుకే వారానికి ఒక్కసారైనా వారంకైనా 15 రోజులకు ఒకసారైనా స్నాక్స్ ప్రిపేర్ చేస్తాం ఇంట్లో పిల్లల కోసం. ఇదిగోండి, ఇలాగా సెకండ్ వాయ ఇలాగా చిన్న చిన్నవి నొక్కాను. ఇవి స్నాక్స్, పిల్లల స్నాక్స్ బాక్స్ పెట్టడానికి చాలా బాగుంటాయి. ఈ మధ్యన అయితే బిస్కెట్స్ కూడా తినకూడదు అంటున్నారు.